ఇంగో.
Hello everyone, good morning all. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇక నుంచి డైలీ వీడియోస్ అయితే కంటిన్యూస్గా పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ట్రై చేస్తాను చేయడానికి. ఏదో ఒక ఆటంకం వచ్చేస్తుంది అనమాట, వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఇప్పుడైతే ఈరోజైతే హౌస్ క్లీనింగ్ అయితే చేయాలి. క్లీనింగ్ చేసిన తర్వాత ఈరోజు ఏమైనా రెసిపీస్ అయితే షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడైతే vlog కంటిన్యూ అవుతుంది, చూడండి. హాల్లో మొత్తం క్లీన్ చేయాలన్నమాట. ఇప్పుడు ఈ దివాన్ కట్టు దగ్గర ఈ దుప్పడంతా కూడా ఫస్ట్ అయితే క్లీ దులిపేసి చక్క చక్కగా ఆల్చేస్తున్నాను. ముందుగా ఈ దివాన్ కట్టు మీద ఉండి దిండ్లు ఉన్నాయి కదా, వీటికి ఏమవుతుందంటే ఇవన్నీ వీటి కవర్లు అన్నీ తీసేసి నేను వాష్ చేశాను అనమాట. ఇప్పుడు అవన్నీ కూడా వేయాలి. మాకు ఎంత ఒక టూ త్రీ డేస్కి ఏమి ఉతికి ఆల్చినా సరే టూ త్రీ డేస్కే మాసిపోతాయి అనమాట. నేను అలాగే ఒక ఫోర్ డేస్కి త్రీ డేస్కి అలా తీస్తూ ఒక్కొక్కసారి ఆలుస్తూ ఉంటాను. నీట్గా ఉంటే ఒక వన్ వీక్ అలా ఉంచేస్తాను. ఇంకా హాల్లో అయితే ఎప్పటికీ త్వరగానే పాడైపోతాయి. పిల్లలు శశాంక్ అయితే పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొచ్చి ఇక అంతా ఎక్కి తొక్కేస్తారనమాట. ఇంకా వీటికి నేను మార్నింగ్ వచ్చేసి టీవీలో శ్రీ మార్నింగ్ సె ఎయిట్ కల్లా స్టార్ట్ అవుతుంది అనమాట, రాధాకృష్ణ సీరియల్ అనమాట. అది చూస్తూ ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను. నాకు చాలా ఇష్టం ఆ సీరియల్. డైలీ మనకి ఏదో ఒక మోటివేషన్ డైలాగ్ ఒకటి ఉంటుంది లాస్ట్లో. మనకి ఈ రోజుల్లో కంపల్సరీ డైలీ ఒక మోటివేషన్, మనకి ఒక మోటివేషన్గా ఏదో ఒకటి తెలుసుకుంటూ ఉండాలన్నమాట. నేనైతే ఈ సీరియల్ చూస్తాను. లాస్ట్లో ఏదో ఒక మెసేజ్ అయితే ఇస్తారనమాట, నాకు నచ్చుతుంది. తర్వాత ఇంకొక సీరియల్ రేణుకా ఎల్లమ్మ వస్తుంది కదా, అది కూడా చూస్తాను. తర్వాత ఇవన్నీ క్లీన్ చేసేసి ఇవి ఇవి చూస్తూ నేను హాల్ క్లీన్ చేసుకుంటూ కిచెన్లో కిచెన్ క్లీన్ చేసుకుంటూ అన్నీ చేస్తానన్నమాట. మధ్య మధ్యలో చూస్తూ ఉంటాను. ఇంకా కిచెన్ అంతా, కిచెన్లో ఏంటంటే మార్నింగ్ ఎంత క్లీన్ చేసినా కూడా నైట్ మార్నింగ్ కంపల్సరీ క్లీన్ చే కడగాలి. ఎందుకంటే నేను కిచెన్లో షింక్ దగ్గరే దేవుడి సామాన్లు, పూజ సామాన్ అంతా కడుగుతాను కదా, అందుకని చెప్పేసి మళ్ళీ స్నానం చేసే ముందు కిచెన్లో షింక్ అంతా కూడా క్లీన్ చేస్తాను. సో ఇవన్నీ కూడా ఈ రెండు సీరియల్స్ చూస్తూ చేస్తానన్నమాట. ఇంకా సోఫా కవర్లు కూడా తీసేసి వాష్ చేశాను అనమాట. వాషింగ్ మిషన్లోనే వేస్తాను నేను. వేసి అంతా దులిపి చేస్తున్నాను. ఇవన్నీ మాకు ఈ సోఫాలు అయితే మేము ఆన్లైన్లో బుక్ చేసాం అనమాట. అంత ఏం బాగాలేదు, ఇవన్నీ పాడైపోయినాయి కూడా అప్పుడే.
పోన్లే మంచిదే అయింది. ఫస్ట్ చిన్నపిల్లలు ఉన్నప్పుడు మరి అంత ఎక్కువ కాస్ట్ పెట్టి కూడా తీసుకోకూడదు. ఇవి ఇంకా కొంచెం మా శశాంక్ కొంచెం పెద్ద అయ్యేసరికి మళ్ళీ తీసేద్దాం అనుకుంటున్నాము. యాక్చువల్గా మొన్నే ఈ సోఫా తీసి వేరే సోఫా తీసుకుందాం అనుకున్నాం, కానీ మేము ఈ ఖర్చు ఎక్కువైపోయింది అనమాట. హాల్లోకి టీవీ దగ్గర కబోర్డ్లా ఉంటుంది కదా, అదొక టేబుల్ తీసుకున్నాం, బీరువా, అలాగే దేవుడి మందిరం తీసుకున్న రూమ్లోకి. ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా చూపిస్తాను. చాలా చాలా అయితే నాకు బాగా నచ్చినాయి అనమాట మాకు ఈ మధ్యన మేము తీసుకున్న కొత్త సామాన్లు అవి నెక్స్ట్ వీడియోలో మీకైతే చూపిస్తాను. ఇప్పుడైతే క్లీన్ చేసేసుకొని ఇవన్నీ కూడా ఇలా నీట్గా ఆలుస్తాను నేను. మళ్ళీ ఒక గంట పోయాక శశాంక్ ఒక నలుగురిని తీసుకొస్తాడు పిల్లల్ని, మొత్తం అన్నీ లాగి పడేస్తారనమాట వాళ్ళ ఇష్టం వచ్చినట్టు. ఇంకా టేబుల్ మీద ఇప్పుడంతా ఇవన్నీ క్లీన్ చేస్తాను. టేబుల్ దగ్గర ఉన్నాయి చూసారా, మొత్తం ఐరన్ బాక్స్, ఈ పెన్ బాక్సులు, ఏవేవో ఇంకా బుక్స్, డ్రాయింగ్ వేస్తుంది విజ్జు, ఆ బుక్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట ఇందులో. ఇవన్నీ తీసేసి క్లీన్ చేసి ఒక చోటన పెడతాను, మళ్ళీ నార్మల్ అయిపోతుంది రూమ్ అంతా. ఎంత క్లీన్ చేసినా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న ఇల్లు ఎప్పటికీ ఎప్పుడు ఇంకా చిందరవందరగానే ఉంటుంది. ఎంత క్లీన్ చేస్తాం కరెక్ట్గా ఎవరైనా వచ్చినప్పుడే అస్సలు నీట్గా ఉండదన్నమాట హాలు. మీకు కూడా అలాగే జరుగుతుందా ఎవరైనా వచ్చినప్పుడు? నేనైతే ఇదిగోండి ఇక్కడ చాప ఒకటి, ఇక్కడ భోజనం చేసేటప్పుడు ఏదైనా తిన్నప్పుడు కింద చాప వేసుకుని కూర్చొని తింటామన్నమాట. ఇంక ఇదంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత శశాంక్ లేచి బ్రష్ చేసి వచ్చాడు. సో వాడికైతే పాలు అయితే కాసి ఇచ్చేసాను. పాలు మాత్రం ఇంట్రెస్ట్గా తాగుతాడు, ఇంకే ఫుడ్ అడగడు. ఇంకా ఇంకా కిచెన్లోకి వచ్చేసి ఇంకా ఈ కిచెన్ షింక్ దగ్గర మొత్తం నేను ఎక్కువసార్లు ఎక్కువ వాటర్ వేసి కడుగుతూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఎంత ఎన్నిసార్లు కడిగినా ఒకటే, కానీ ఏంటో దేవుడి సామాన్లు పూజ సామాన్లు కడుగుతాను కదా, ఇక్కడ శివలింగం అంతా క్లీన్ చేసుకుంటాను కదా, నీట్గా శుభ్రంగా ఉండాలని చెప్పేసి షింక్ దగ్గర అయితే ఎక్కువ వాటర్ వేసి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా సరే ఎక్కువ వాటర్ వేసి కడుగుతూ కడుగుతాను అనమాట. సబ్బు పెట్టి ఆ విమ్ లిక్విడ్ వేసే క్లీన్ చేస్తాను మొత్తం. మా ఈ ట్యాప్లో అన్నీ కూడా క్లీన్ చేస్తాను. ఎందుకంటే ఎంగిలి సామాన్లు అవి పడతాయి కదా, ఎక్కడ చిన్న చిన్నగా కూడా ఎంగిళ్ళు ఉండకూడదని చెప్పేసి మొత్తం అంతా కూడా చాలా సెంటిమెంట్ నాకు ఇవి క్లీన్ చే దేవుడి సామాన్లు క్లీన్ చేసేటప్పుడు చాలా శుభ్రంగా ఉండాలనేసి నేను పూజ సామాగ్రి కడగడానికి వేరే సోపు పెట్టుకుంటాను అనమాట. ఇక్కడ సామాన్లు కడిగే వాటితో అయితే కడగను, వేరేగా సపరేట్గా పెట్టుకుంటాను. ఇంక ఇదంతా క్లీనింగ్ అయిపో అయిపోయిన తర్వాత నేనైతే ఫస్ట్ మార్నింగ్ అయితే ఒక కప్ టీ తాగేసాను. ఎందుకంటే నేను మిరియాల మిరియాల టీ తాగుతున్నాను అనమాట. ఒక ఒక వన్ వీక్ నుంచి అసలు బాగాలేదు ఈ కోల్డ్, దగ్గు దగ్గు రొంప ఇంకా అన్నీ అన్నీ ఇంకా ఫీవర్ ఇలా ఉంటుంది. ఇవన్నీ తగ్గించుకోవాలి కదా, అందుకే డైలీ నేను మిరియాల మిరియాల టీ అయితే మిరియాల పొడి వేసుకుని టీ తాగుతున్నాను. బట్ అయినా కూడా తగ్గట్లేదు. ఎంత కొంచెం కూడా తేడా తెలియట్లేదు. ఇదివరకు రొంప వచ్చిందంటే కొంచెం మిరియాల టీ పాలు ఒక్కసారి తాగితే నెక్స్ట్ డేకి ఎంతో కొంత రిలీఫ్ అనిపించేది. ఎప్పుడైనా కూడా కోల్డ్ త్వరగా తగ్గదు కానీ కనీసం రిలీఫ్ అనిపించేది. ఇప్పుడు ఎంత మిరియాల టీ తాగినా కూడా అనిపించట్లేదు, తగ్గట్లేదు. అప్పుడే వన్ వీక్ అయిపోయింది. ఇంకో శశాంక్ వాడు తను ప్రిన్స్ అనమాట, వాళ్ళ ఫ్రెండ్. ఇంక వాళ్ళకి కూడా మినపట్టు వేసి ఇచ్చాను, తిన్నారు. తర్వాత వాళ్ళు టిఫిన్ తినేసాక నేను కూడా టిఫిన్ తినేసి అన్నం అన్నానికైతే రైస్ కడగబెట్టేశాను. మా వారికి అయితే మిల్లెట్స్ రైస్ ఆల్రెడీ వండేసాను అనమాట. ఇప్పుడైతే గోంగూర పచ్చడి చేస్తున్నాను. గోంగూర అంటే ఎప్పుడుదో ఉంది, కొంచెం కొంచెం కలర్ చేంజ్ అయింది, అయినా సరే బాగానే ఉందని చేస్తాను పచ్చడి. పచ్చడి చేయడానికి ధనియాలు, జీలకర్ర, ఒక ఆరు టేబుల్ స్పూన్ మెంతులు, తగినన్ని ఎండుమిరపకాయలు. నేను నాకైతే ఈ ఎండుమిరపకాయలు చిన్నవి చాలా కారంగా ఉంటాయి. ఒక ఆరేడు ఎండుమిరపకాయలు వేసి బాగా ఫ్రై చేసి అవన్నీ మిక్సీ జార్లో వేసేసుకున్నాను. చల్లారిన తర్వాత పొడి పొడి చేసుకోవాలి మిక్సీలో వేసి. తర్వాత గోంగూర ఉంటుంది కదా, కొంచెం ఆయిల్ వేసి గోంగూర మెత్తగా అయితే ఉడికే వరకు ఫ్రై చేసేసి, ఫ్రై అయిన గోంగూరలో బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పొడిని కూడా ఈ గోంగూరలో వేసి కలిపేసి తగినంత ఉప్పు, మనకు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని, గోంగూర కాబట్టి కొంచెం పులుపు ఉంటుంది కదా, ఉప్పు బాగానే పడుతుంది. ఇదంతా కలిపేసుకుని దాన్ని పక్కన పెట్టుకుని ఇంకొక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పోపు దినుసులు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, అలాగే ఇంగువ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు, వెల్లుల్లి రెమ్మలు బాగా దంచుకొని ఒక పది వెల్లుల్లి రెమ్మలైనా వేసేయచ్చు. ఎంత బాగుంటుందో వెల్లుల్లి రెమ్మలు ఎక్కువ వేసుకుంటే పచ్చడిలో, నాకు చాలా ఇష్టం అనమాట. ఇంక ఈ విధంగా అయితే పచ్చడి తాలింపు కూడా అయిపోయింది. ఇంగువ వేసుకోవడం అయితే మర్చిపోద్ది గోంగూర పచ్చడికి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.